ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయను, ప్రాకెడు చీకటి సమయమున ప్రార్థన చేతుము మో దేవా. చక్కని చుక్కలు మీంటను చక్కగా మామును చూడంగా, ప్రాకకు రావే వేగముగా ప్రభువా కాయుము నీ నీడన్. చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న పువ్వులు, ఎన్నో ఎన్నో జీవులు నిన్నే కొలిచి నిద్రించున్. చిన్ని చిన్ని పాపలు చిన్ని చిన్ని పడకలలో చిన్ని కన్నులు మూయంగా చెన్నుగ యేసు కావుమయా. నేలన బోయెడి బండ్లలో నీటన బోయెడి ఓడలలో గాలి విమానంబులలోన కావుము దేవ ప్రయాణికులన్. రాత్రిలో నీదు దూతలు రమ్యంబైన రెక్కలతో చిత్రంబుగ మామును గ్రమ్మున్ నిద్రించెదము మా దేవా. తెల్లవారు జామున తెలివోంది మేమందరము మెల్లగలేచి నుతింపన్ మేల్కొల్పుము మా ప్రియ తండ్రి. జనకాతనయ శుద్ధాత్మ జయము మహిమా స్తోత్రములు అనిశము నీకే చెల్లునుగా, అనిశము చెల్లును నీకామే.
Psalms chapter 53, verse 1 to 6. The fool says in his heart, "There is no God." They corrupt doing abominable iniquity. There is none who does good. God looks down from heaven on the children of man to see if there are any who understand, who seek after God. They have all fallen away. Together they have become corrupt. There is none who does good, not even one. Have those who work evil no knowledge, who eat up my people as they eat bread, and do not call upon God? There they are in great terror, where there is no terror, there is no terror, for God scatters the bones of him who encamps against you. You put him to shame, for God has rejected them. Oh, that salvation for Israel would come out of Zion! When God restores the fortune of his people, let Jacob rejoice, let Israel be glad. Amen.
దావీదు కీర్తనలు 53వ కీర్తన 1వ వచనం నుంచి 6వ వచనం వరకు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయువాడొకడును లేడు. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరును దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. ఒకడును తప్పకుండా అందరును చెడియున్నారు. మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివిలేదా? భయకారణము లేని చోట వారు భయాక్రాంతులైరి. నన్ను ముట్టడి వేయు వారి ఎముకలను దేవుడు చెదరగొట్టియున్నాడు. దేవుడు వారిని ఉపేక్షించెను కనుక నీవు వారిని సిగ్గుపరచితివి. సియోనులో నుండి ఇజ్రాయేలునకు రక్షణ కలుగుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును. ఇంతవరకు పాఠం సరి.